కార్డు ఉంటే ఆదాయ ధృవీకరణ అవసరం లేదు. rajiv yuva vikasam పథకం కింద దరఖాస్తు చేసుకుందుకు రేషన్ కార్డు లేదా ఆహార భద్రతా కార్డు ఉంటే సరిపోతుందని, ఆదాయ ధృవీకరణ పత్రం ఇవ్వాల్సిన అవసరం లేదని B C corporation M D Mallaiah Butta స్పష్టం చేశారు. భట్టు ఈ పథకం కింద ఇప్పటి వరకు ఏడు లక్షల దరఖాస్తులు వచ్చాయని, దరఖాస్తు గడువును ఈ నెల పద్నాలుగో తేదీ వరకు పొడిగించామని ప్రకటించారన్నమాట. రేషన్ కార్డు, ఆహార భద్రతా కార్డు లేని అభ్యర్థులు మాత్రమే మీ సేవా కేంద్రాల ద్వారా జారీ చేసిన ఇన్కమ్ సర్టిఫికెట్, ఆదాయ ధృవీకరణ పత్రం నెంబర్ను ఆన్లైన్లో నమోదు చేసి దరఖాస్తు సమర్పించాల్సి ఉంటుందన్నారు. రెండు వేల పదహారు నుంచి మీ సేవా కేంద్రాల ద్వారా జారీ అయిన కుల ధృవీకరణ పత్రం ఉన్న అభ్యర్థులు ఆ పత్రాల నెంబర్తో దరఖాస్తు చేసుకోవచ్చన్నారు. కొత్త కుల ధృవీకరణ పత్రానికి మళ్ళీ దరఖాస్తు చేయాల్సిన అవసరం లేదన్నారు. మండల, మున్సిపల్ కార్యాలయాల్లో, ప్రజాపాలన కేంద్రాల్లో దరఖాస్తు ఫారాలు అందుబాటులో ఉన్నాయని చెప్పి పేర్కొన్నారన్నమాట. సో చూశారు కదా, ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే అవసరం లేదనమాట. ఆదాయ ధృవీకరణ పత్రం అయితే అవసరం లేదు రేషన్ కార్డు ఉన్నవారికి, లేని వారికి మాత్రమే కావాలి. సో ఇది మనకి అప్డేట్. మనకి ఏదైతే స్వయం ఉపాధి రుణాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం లోన్లు అయితే ఇస్తుందో అందులో భాగంగా నాలుగు లక్షల వరకు లోన్లు అయితే ఇస్తున్నారన్నమాట. రెండు లక్షల ఎనభై వేల సబ్సిడీ అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే యాభై వేలు అయితే యాభై వేలు ఫ్రీగా ఇవ్వడం అయితే జరుగుతుంది ఉచితంగానే. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.